స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
బెట్టింగ్, గ్యాంబ్లింగ్, గేమింగ్ వ్యసనాలుంటే అంతే సంగతులు. జీవితాలు మొత్తం నాశనం అవుతాయి. జోదంలో డబ్బు సంపాదించడం కష్టం. ఎవరూ కూడా జోదం కారణంగా ధనవంతులు కాలేరు. ఒక్క రోజులో లాభం వస్తే పది రోజుల నష్టమే వస్తుంది. ఇక ఆన్లైన్ గేమ్స్లో అయితే అలవాటయ్యే వరకు లాభాలు వస్తాయి. వరుసగా ఆట మొదలుపెట్టి బానిసలు కాగానే నష్టాలు మొదలవుతాయి. ఎందుకంటే మీరు ఆడేది సాఫ్ట్వేర్ ప్రోగ్రామింగ్తో. మరి అవతల వైపు ఉంది వ్యక్తే కదా అని మీరు అనొచ్చు. నిజమే, అవతల వైపు కంపెనీ వ్యక్తి ఖచ్చితంగా ఉంటాడు. కాబట్టి మనకు నష్టాలు తప్పవు. ఇక నష్టాలు వచ్చాక ప్రాణాలు తీసుకోవడం తప్ప మరొకటి ఉండదు. కానీ ఇక్కడ భర్త ఐపీఎల్ బెట్టింగ్లకు భార్య బలైన ఘటన కర్ణాటకలో జరిగింది. ఈ వార్త ఇప్పుడు కర్ణాటకలో వైరల్గా మారింది. మార్చి పద్దెనిమిదిన సాయంత్రం పూట ఆరున్నర గంటలకు కర్ణాటకలోని చిత్రదుర్గలో ఇరవై నాలుగేళ్ల యువతి రంజిత ఫ్యాన్కు ఉరేసుకొని చనిపోయింది. ఆత్మహత్య కావడంతో పోలీసులకు సమాచారం ఇచ్చారు. కానీ ఆమె ఆత్మహత్య వెనుక పెద్ద కథ ఉందని మొత్తం విచారణలో తేలింది. రంజిత మరణానికి కారణం భర్త దర్శన్ బాలు. ఇతను ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ ఇంజనీర్. మంచి ప్రభుత్వ ఉద్యోగం ఉన్నా కూడా ఐపీఎల్ బెట్టింగుల్లో కోట్లు సంపాదించాలనుకున్నాడు. మొదట రెండు వేల ఇరవై ఒకటిలో సరదాగా ఐపీఎల్ బెట్టింగులు మొదలుపెట్టాడు. ఆ తర్వాత ఇతనికి స్నేహితుల ద్వారా కొంతమంది బెట్టింగ్ రాళ్లు పరిచయం అయ్యారు. ఇతను ప్రభుత్వ ఇంజనీర్ కావడంతో పాటు మంచి శాలరీ కూడా ఉంది. ఇక ఆ తర్వాత ఐపీఎల్ బెట్టింగ్కు వ్యసనపరుడయ్యాడు. ఆఫీస్లో ఉన్నా సరే ఆన్లైన్లో వారితో కలిసి బెట్టింగ్లు కాయడం మొదలుపెట్టాడు. ఎంతలా అంటే బాలు బాలుకు కూడా బెట్టింగ్ కాశాడు. సిక్స్కు పదివేలు, బౌండరీకి ఐదు వేలు. ఇక మ్యాచ్ కానీ టైట్గా వస్తే ప్రతి ఓవర్కు ఎన్ని పరుగులు వస్తాయో, ఏ వికెట్ పడుతుందో, ఏ బౌలర్ వికెట్ తీస్తాడో ఇలా డబ్బులను వెచ్చలవిడిగా పందాలు కాశాడు దర్శన్. అయితే డబ్బులు పూర్తిగా పోగొట్టుకున్నాడు. తాను సంపాదించిన లక్షల రూపాయలను ఐపీఎల్ బెట్టింగ్లో పోగొట్టుకున్నాడు. కానీ మళ్లీ కొత్త ఏడాది రాగానే మళ్లీ ఐపీఎల్ బెట్టింగ్ ఆపలేదు. అదే గ్యాంగ్తో కలిసి ఏడాది మొత్తం సంపాదించిన డబ్బంతా పోగొట్టుకున్నాడు. తనకు మ్యాచ్ల మీద సరైన అవగాహన లేకపోవడంతో మొత్తం రెండు వేల ఇరవై రెండులో ఐపీఎల్లో పోగొట్టుకున్నాడు. కానీ షూరిటీలు ఇస్తే డబ్బులు ఇస్తామన్నారు అప్పులు ఇచ్చేవారు. దీంతో భారీ వడ్డీకి ఏకంగా బ్లాంక్ చెక్కులు ఇచ్చి డబ్బులు తీసుకున్నాడు. ప్రభుత్వ ఉద్యోగి కావడంతో అతని దగ్గర నుంచి డబ్బు ఎక్కడికి పోదనేది వారి భావన. దీంతో డబ్బులు తీర్చకపోయినా కూడా తన ఇంటిని తనఖా పెట్టి డబ్బులు తీసుకున్నాడు. ఆ తర్వాత చెక్కులు ఇచ్చి బంగారం కూడా ఇచ్చేసి ఇలా మొత్తం పోగొట్టుకున్నాడు దర్శన్. చివరికి ఇంట్లో విలువైన వస్తువులను కూడా అమ్ముకోవాల్సిన పరిస్థితి తెచ్చుకున్నాడు. అయితే భార్య రంజిత వద్దని భర్తను వారించింది. ఈమె ఇంజనీరింగ్ మొదటి ఏడాదిలో ఉన్నప్పుడే మంచి సంబంధం వచ్చిందని, ప్రభుత్వ ఉద్యోగం ఉందని చెప్పి దర్శన్కిచ్చి పెళ్లి చేశారు. చదువు కూడా మానేసింది. అయితే భర్త వ్యసనం గురించి ఆరా తీసి వద్దని చెప్పింది. కానీ దర్శన్ మాత్రం వినలేదు. పైగా అప్పటికే పేకల్లో తప్పుల్లో కూరుకుపోయాడు దర్శన్. అయినా కూడా బుద్ధి మాత్రం మారలేదు.
లోన్ షార్క్స్ అతని నుంచి భారీగా పిండారని పోలీసుల విచారణలో తేలింది. అయితే తన అల్లుడికి లోన్ ఇచ్చేవారే ముంచారు, వారే బలవంతం చేసి బెట్టింగులు చేయించారు, అప్పులు ఇచ్చి ప్రామిసరీ నోట్ల మీద సంతకాలు పెట్టించారు, బ్లాంక్ చెక్కుల మీద కూడా సంతకాలు తీసుకున్నారు. వారి ఒత్తిడి తట్టుకోలేక నా కూతురు చనిపోయింది, ఇంటికి వచ్చి అప్పు ఇచ్చిన వారు నిలదీసినా కూడా నానా మాటలు అనడంతో నా కూతురు చనిపోయింది, నా అల్లుడు మంచివాడు, నా కూతురుని ఏనాడు కూడా ఒక్క మాట కూడా అనలేదు, అతను మంచివాడే కానీ లోన్లు ఇచ్చి కుటుంబం పరువు తీశారని రంజిత తండ్రి వెంకటేశం పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కానీ పోలీసులు దర్శన్ బాలు మాత్రం ఐపీఎల్ బెట్టింగులకు బానిసయ్యాడు, తాను చదువుకున్న వ్యక్తి, మంచి ఉద్యోగంలో ఉన్నాడు, తనకు తెలిసే అప్పులు తీసుకున్నాడని పోలీసులు తేల్చారు. అయితే దర్శన్ వీక్నెస్ ను క్యాష్ చేసుకున్నారు లోన్స్ ఇచ్చేవారు, భారీగా వడ్డీలకు అప్పులు ఇచ్చారు. అలాగే ఆయన కూడా సంతకాలు చేసి అప్పులు తీసుకున్నాడు. వారి ముందే బెట్టింగ్ పెట్టి మొత్తం డబ్బు పోగొట్టుకున్నాడు. మంచి శాలరీ వస్తూ ఉండడంతో ఆయన కొంతమేర మొదట కవర్ చేయగలిగినా కూడా మొత్తం ఎనభై ఐదు లక్షల రూపాయలను అధిక వడ్డీకి తీసుకున్నాడు. అసలుతో కలిపి అవి కోటిన్నర అయ్యాయి. ఎందుకంటే భారీగా వడ్డీ ఇస్తానని సంతకం చేశాడు దర్శన్. అయితే కోటిన్నర కావడంతో దర్శన్ ఒత్తిడి చేయడం మొదలుపెట్టారు అప్పుల వాళ్లు. రంజితను కూడా ఇంటికి వచ్చి నిలదీసేవారు. దీంతో దర్శన్ బాలు తీర్చలేనంత అప్పు చేశాడని తెలుసుకున్న కుటుంబ సభ్యులు తాము తీరుస్తామని హామీ ఇచ్చారు. ఇటు దర్శన్ తండ్రి, దర్శన్ మామలు ఇస్తామని ఒప్పందం కూడా చేసుకున్నారు. కానీ వడ్డీ తగ్గించాలని వారు కోరారు. అప్పులిచ్చిన వారు కుదరదన్నారు. వడ్డీ తగ్గిస్తే ఓ రెండు ఫ్లాట్లు అమ్మి మొత్తం తీర్చేస్తామన్నారు. కానీ వారు వడ్డీ తగ్గించేందుకు ససేమెరా అన్నారు. లీగల్గా మీ వడ్డీ చల్లదన్నారు దర్శన్ బంధువులు. అలా అయితే బ్లాంక్ చెక్కులు ఉన్నాయని వారు బెదిరించారు. పైగా ఐదు లక్షల రూపాయలకు దర్శన్ ఇచ్చిన ఓ చెక్కును వడ్డీ వ్యాపారి బ్యాంకులో వేయగా అది బౌన్స్ అయింది. దీంతో కేసు పెడతామని బెదిరించడం మొదలుపెట్టారు. మొదట దర్శన్ అప్పడిగేవారు. కానీ ఆ తర్వాత అతని తండ్రి మామ ఇంటికి వెళ్ళి అడగడం మొదలుపెట్టారు. దీంతో రంజిత్ అవమానంగా ఫీల్ అయింది. బంధువుల మధ్య పరువు పోయిందని కన్నీళ్లు పెట్టుకుంది. భర్తను వారించినా వినలేదని, హాయిగా సాగిపోతున్న జీవితాన్ని నాశనం చేశాడని తనను తానే తిట్టుకుంది. అయితే దర్శన్ భారీ వడ్డీలకు డబ్బులు తీసుకోవడంతో మునిగాడని పోలీసుల విచారణలో తేలింది. కొన్నిసార్లు గంటల లెక్కన కూడా అప్పు తీసుకుని వాటిని తీర్చేందుకు బయట కూడా అప్పులు చేశాడు దర్శన్. మరికొన్నైతే రోజుల లెక్కన కూడా అప్పు తీసుకుని నిండా మునిగిపోయాడు. గెలిస్తే మొత్తం తీరుతుందన్న ఆశతో బెట్టింగులో పెట్టుకుంటూ పోయాడు. కానీ ఆయన గెలిచింది తక్కువ. చాలా రోజుల వరకు రోజుల లెక్కన అప్పు తీసుకున్నాడు దర్శన్. అంటే వెయ్యి రూపాయలు అప్పు తీసుకుంటే దర్శనకు తొమ్మిది వందలు ఇచ్చేవారు. తిరిగి సాయంత్రం వెయ్యి రూపాయలు ఇచ్చేయాలి. ఇవ్వకపోతే అది పదకొండు వందలు అవుతోంది. అలా రోజుకు వంద రూపాయలు పెరుగుతోంది. మరి అలాంటప్పుడు ఓ లక్ష తీసుకుంటే ఎంత అవుతుందో ఊహించుకోవచ్చు. అలా లక్షల్లో తీసుకుని నిండా మునిగిపోయాడు. అయితే బంధువులు కూడా అప్పులు తీర్చే మార్గం కోసం వెతుకుతున్నారు. కానీ వడ్డీలకు ఇచ్చిన వారు ఒకేసారి పది మంది ఇంటి మీదకు వచ్చి నానా బూతులు తిట్టిపారేశారు. దీంతో రంజిత వారి మాటలను తట్టుకోలేకపోయింది. ఆమె కఠిన నిర్ణయం తీసుకుంది. తన భర్త ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చే సమయానికే ఇంట్లో ఫ్యాన్కు ఉరేసుకుని వేలాడుతూ ఉంది రంజిత. కేవలం అప్పుల బాధ వల్లే కాదు, ఇంత జరిగినా కూడా మళ్లీ ఐపీఎల్ మ్యాచ్లపై బెట్టింగులు పెడుతున్నాడనే అనుమానంతో కూడా ఆమెను వెంటాడింది. అంటే మళ్లీ బెట్టింగులు పెట్టడానికి ప్రిపేర్ అవుతున్నాడన్నమాట. ఇక తన జీవితం బాగుపడదు అని దారుణమైన నిర్ణయం తీసుకుంది రంజిత.
అయితే మొత్తం వడ్డీ వ్యాపారులే ప్రాణాలు తీశారని కుటుంబ సభ్యులు చెబుతున్నా కూడా దర్శన్ బానిసత్వం కూడా రంజిత మరణానికి కారణమన్నారు పోలీసులు. ఇక బెట్టింగ్ నిర్వహిస్తున్న వారితో పాటు ఏకంగా ఓ బుకీని కూడా పోలీసులు అరెస్టు చేశారు. ఇక పదమూడు మంది వడ్డీ వ్యాపారులు తన జీవితంలో ఆడుకున్నారని దర్శన్ పోలీసులకు ఫిర్యాదు చేయగా వారిని కూడా అరెస్టు చేశారు. మరికొంతమంది పరారీలో ఉన్నారని తెలియజేశారు. అలా భర్త పరిధి దాటి బానిసలా బెట్టింగులు పెట్టి కోటిన్నర వరకు మునిగాడు. కానీ వడ్డీ వ్యాపారాల మాటలకు బంధువుల్లో పరువు పోయిందని పాపం రంజిత ప్రాణాలు తీసుకుంది. ఈ న్యూస్ ఇప్పుడు నేషనల్ వైడ్గా సంచలనంగా మారింది. మరి ఈ బెట్టింగ్లను కట్టడి చేస్తారా లేదా అనేది మనం చూడాలి. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి బెట్టింగ్లకు వ్యసన పరులు కావద్దు. మరి రంజిత మరణంపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.